Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీఎన్ మండీలో ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక ప్రొడక్ట్స్ అయితే లభించిన పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే 9391253930 ఈ నెంబర్కి అయితే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మదనపల్లి విషయా సారీ ములకలచెరువు విషయానికి వస్తున్నా, ఇక్కడ నేనుకంటే పోల్చుకుంటే మార్కెట్ అయితే స్లోగా జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే 150 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. క్వాలిటీలు ఏమైనా ఉంటే 120, 130, 140 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. యావరేజ్గా ప్రతి రైతుకు పడుతున్న ఎక్కువ ధరలు ఏమన్నా ఉన్నాయంటే 110, 120, 130 రూపాయలు అయితే ఎక్కువగా పడుతున్నాయి. ఈ స్లో కారణం ఏమంటే బయట అమ్మకాలు లేవు. దానివల్ల అయితే మార్కెట్ అయితే స్లోగా జరుగుతూ ఉంది. యావరేజ్గా 100, 110, 120, 130 ఎక్కువ, 150 రూపాయలు టాప్ రేటు ములకలచెరువు కేజీఎన్ మండీలో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.